హలో అండి, ఇప్పుడు మనం స్వతంత్ర అనంతర విద్యా కమిషన్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానాన్ని కంప్లీట్ చేసుకున్నాము. దాని తర్వాత వచ్చిన కమిటీ ఆచార్య రామ్మూర్తి విద్యా కమిటీ నైన్టీన్ నైంటీలో వచ్చింది. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రభుత్వం ఎన్నో మంచి మంచి కార్యక్రమాలను దేశవ్యాప్తంగా అమలులోకి చేశారు. ఏమేం కార్యక్రమాలు తీసుకొని వచ్చారు? ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ ఓబీబీని తీసుకొని వచ్చారు. అండ్ అలాగే డైట్ డైట్ కళాశాలను, అండ్ అలాగే ఐఏఎస్సి స్టేట్ వైజ్గా Institute of Advanced Study Education దాన్ని కూడా తీసుకొని వచ్చారు. అండ్ అలాగే విద్యను పెట్టుబడిగా గుర్తిస్తున్నాము అని వారు పేర్కొనడం అయితే జరిగింది. విద్యను పెట్టుబడిగా గుర్తించాలి అని చెప్పిందేమో కొఠారి కమిషన్ అండి. నేను ఇంతకుముందు వీడియోలో అడిగాను, బట్ ఎవరు కూడా దానికి ఆన్సర్ చేయలేదు. విద్యను పెట్టుబడిగా గుర్తిస్తున్నాము అని చెప్పింది నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానం. కొఠారి కమిషన్ సూచించిన విధంగానే ఒక కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల అండ్ ప్రతి నాలుగు ప్రైమరీ స్కూల్స్కి ఒక యూపీఎస్, ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉండే విధంగా, అది కూడా మూడు కిలోమీటర్ల లోపు ఉండే విధంగా, అండ్ అలాగే ఐదు కిలోమీటర్ల లోపు ఉన్నత పాఠశాల ఉండే విధంగా వీరు చేయడం అయితే జరిగింది. మెయిన్ ఇంపార్టెంట్ నవోదయ పాఠశాలలు. నవోదయ పాఠశాలలు మెయిన్గా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లలకు ఉన్నత విద్యను అందించాలి అనే ఉద్దేశంతో నవోదయ స్కూళ్ళను ఏర్పాటు చేశారు. అండ్ దీనికి రిజర్వేషన్ ఎంతో నాకు ఒక్కసారి మీరు చెప్పండి. నవోదయ పాఠశాలలో గ్రామీణ ప్రాంతాలలో ఎంత పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు అనే దాన్ని నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే అనియత విద్యను ప్రవేశపెట్టింది ఎవరు అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఓకే, అనియత విద్య అంటే ఏంటి? డిస్టెన్స్ ఎడ్యుకేషన్, ఓపెన్ స్కూల్స్ అని అంటాము. సో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అండ్ ప్రత్యేక పిల్లలను ప్రత్యేక పాఠశాలల్లో ఏర్పాటు చేయడం అనేది కరెక్ట్ కాదు. సో వారిని కూడా అందరితోటి సమానంగా సాధారణ పాఠశాలలోనే సమ్మిళిత విద్య, దీనినే విలీన విద్యను ప్రవేశపెట్టడం జరిగింది. సో నైన్టీన్ ఎయిటీ సిక్స్ సమ్మిళిత విద్య, ఓబీబీ అండ్ అనియత పాఠశాలలు, అండ్ అలాగే నవోదయ పాఠశాలలు, అండ్ అలాగే జాతీయ స్థాయిలో ఎన్సిఎఫ్ నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ దీన్ని కూడా ఏర్పాటు చేశారు. సో దీన్ని ఏర్పాటు చేయడానికి తరగతి వారీగా సామర్థ్యాలను నిర్ణయించడం కోసం కూడా ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. దాన్నే ఆర్హెచ్ దవే కమిటీ అని అంటారు. సో ఈ R H Dave committee national curriculum framework అంటే తరగతి వారీగా సామర్థ్యాలను రూపొందించడం కోసం ఈ కమిటీని నియమించారు అనే విషయాలన్నిటిని కూడా అన్నీ కూడా ఇంపార్టెంట్ పాయింట్సే అండి. ఇంకా ఏంటి, వయోజనులకు విద్యా కేంద్రాలు ఏర్పాటు చేయాలి. పదిహేను నుండి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి వయోజన విద్యా కార్యక్రమాలు రాత్రిపూట పాఠశాలలు ఏర్పాటు చేయాలి అని వీరు పేర్కొనడం అయితే జరిగింది.
అంత మంచి ప్రణాళికను రూపొందించింది నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానం. ఓకే, సో దానికి అనుగుణంగా దాంట్లో ఏమైనా మార్పులు చేయాలా, వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం విద్యా కార్యక్రమాలు ఏ విధంగా ఇంకా చేయాలి అనే ఉద్దేశంతో వారు ఆచార్య రామ్మూర్తి కమిటీని నియమించడం అయితే జరిగింది నైన్టీన్ నైంటీలో. నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఎన్ఈపి జాతీయ విద్యా విధానాన్ని పరిశీలించి ఆచరణాత్మక సూచనలు చేయవలసిందిగా, దానికి ఆచరణాత్మక సూచనలు చేయవలసిందిగా నైన్టీన్ నైంటీ మే సెవెంత్న యూజీసీ సభ్యుడిగా, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ సభ్యుడిగా ఉన్న రామమూర్తి అధ్యక్షతన ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆచార్య రామమూర్తి కమిటీ నైన్టీన్ నైంటీ అనేది నైన్టీన్ ఎయిటీ సిక్స్కి ఆచరణాత్మక సూచనల కోసం నియమించింది ఈ కమిటీని. నైన్టీన్ నైంటీ వన్లో ఈ రామ్మూర్తి కమిటీ తన నివేదికను సమర్పించింది. సో తన నివేదిక పేరు వచ్చేసి నూతన వెలుగులోకి మానవ సమాజం అనే దాన్ని గుర్తుంచుకోవాలి. అండ్ కింద నాకు కామెంట్ చేయండి, నైన్టీన్ ఎయిటీ సిక్స్ వారి యొక్క నివేదికను ఏ పేరుతోటి అమలు పరిచారు అనే దాన్ని నాకు కింద కామెంట్ చేయండి. ఓకే, సో ఇక్కడ రామ్మూర్తి కమిటీ యొక్క నివేదిక పేరు వచ్చేసి నూతన వెలుగులోకి మానవ సమాజం అనే దాన్ని సమర్పించింది. సో అందులో ఏమేమి అంశాలు ఉన్నాయో చూద్దాం. దూరదృష్టితో ఆలోచిస్తే విద్య నియత, అనియత, సాధారణ, సాంకేతిక, వృత్తి విద్య అనే తారతమ్యాలు లేకుండా పాఠశాలలు కొనసాగించాలి అని పేర్కొంది. అయితే ఇక్కడ మనకి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రభుత్వం ఏం చెప్పింది? విద్య నియతతో పాటు అనియత విద్యలు కూడా ప్రవేశపెట్టాలి. కొంతమందికి ఏంటంటే రెగ్యులర్గా వెళ్ళి స్కూల్లో చదువుకోవడం కుదరదు. సో అలాంటి వారికి ఏం చేయాలి? దూర విద్యను ప్రవేశపెట్టాలి, ఓపెన్ స్కూల్స్ను ప్రవేశపెట్టాలి అనే ఉద్దేశంతో అనియత విద్యను వీరు ప్రోత్సహించడం జరిగింది. సో ఈయన ఏమంటుండు? విద్యను దూరదృష్టితో ఆలోచిస్తే విద్య నియత, అనియత, సాధారణ, సాంకేతిక, వృత్తి విద్య అనే తారతమ్యాలు లేకుండా పాఠశాలలు కొనసాగించాలి అని ఈయన పేర్కొనడం జరిగింది. విద్యను పెట్టుబడిగా గుర్తించరాదు అని ఈయన అంటున్నాడు అనమాట. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వాళ్ళు ఏం చెప్పారు? విద్యను మేము పెట్టుబడిగా గుర్తిస్తున్నాము అని పేర్కొన్నారు. సో ఈయన
విద్యను పెట్టుబడిగా గుర్తించరాదు, వ్యక్తిని ఆస్తిగాను వనరుగాను చూడరాదు, మనిషిలోని మానవత్వాన్ని వెలికి తీసేదిగా విద్య ఉండాలి కానీ విద్యను పెట్టుబడిగా గుర్తించరాదు అని ఈయన సూచించడం జరిగింది.
పూర్వ ప్రాథమిక విద్యను, శిశు రక్షణను అంగన్వాడీ పాఠశాలలు రాజ్యాంగంలో పొందుపరచాలి. ఈయన మేలు మీరు గుర్తుంచుకోవాలి అంటే ఏంటంటే అంగన్వాడీలను ప్రవేశపెట్టాడు ఆచార్య రామ్మూర్తి కమిటీ అనేది గుర్తుంచుకోండి. సో ఇక్కడ పూర్వ ప్రాథమిక విద్యను, శిశు రక్షణను అంగన్వాడీ పాఠశాలలు రాజ్యాంగంలో పొందుపరచాలి అని ఈయన పేర్కొన్నాడు. క్రమంగా వార్షిక పరీక్షలను తొలగించాలి, వార్షిక పరీక్షల విధానాన్ని తొలగించాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ ఉద్యోగానికి డిగ్రీ ఆధారంగా ఉద్యోగాన్ని ఇచ్చే విధానాన్ని కూడా తొలగించాలి అని ఈయన పేర్కొన్నాడు. డిగ్రీ ఆధారంగా ఉద్యోగాలను ఇస్తే గ్రామీణ ప్రాంతాల్లో విద్య నేర్చుకోని వారిని అండ్ తక్కువ ఉత్తీర్ణత గల వారికి పరిస్థితి ఏంటి? సో విద్యను డిగ్రీ ఆధారంగా తీసివేయాలి అని ఈయన సూచించడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్, ఉపాధ్యాయులకు విద్యార్థులకు మధ్య పరస్పర సంబంధాల కోసం నోడల్ ఏజెన్సీలను ఏర్పాటు చేయాలి అని ఈయన పేర్కొన్నాడు. సో ఉపాధ్యాయులకు విద్యార్థుల మధ్య పరస్పర సంబంధాలకు నోడల్ ఏజెన్సీలను పేర్కొన్నాడు. నవోదయ పాఠశాలల్ని ప్రత్యేకంగా పరిగణించరాదు, వీటి నిర్వహణ బాధ్యతల్ని రాష్ట్రానికి అప్పచెప్పాలి అని చెప్పాడు. ఇక్కడ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వాళ్ళు ఏం చెప్పారు? ప్రత్యేక పాఠశాలలుగా వీరు నవోదయ పాఠశాలను మెయిన్గా గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలకు, ఆర్థికంగా వెనుకబడిన వారికి వారి కోసం రూపొందించారు. ఈయన ఏమంటుండంటే ప్రత్యేకంగా పరిగణించరాదు, వీటిని కూడా రాష్ట్రానికే అప్పచెప్పాలి అని ఈయన సూచించాడు.
నవోదయ పాఠశాలలో ఏ తరగతి నుండి ఏ తరగతి వరకు విద్యను అందిస్తున్నాయో నాకు ఒకసారి కింద కామెంట్ చేయండి.
నెక్స్ట్, ఈసీసీఈని బలోపేతం చేయాలి, ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్కి ప్రాముఖ్యతను ఇవ్వాలి అని చెప్పాడు. అంటే ఏంటి? పూర్వ ప్రాథమిక విద్యకు ఎక్కువ ప్రాధాన్యతను ఇవ్వాలి అని చెప్పాడు. అండ్ లింగ వివక్షతలు తొలగించడం కోసం బాలికల విద్యలో అసమానతలు పోవాలంటే మహిళా ఉపాధ్యాయుల్ని నియమించాలి అని ఈయన పేర్కొన్నాడు. లింగ వివక్షత తొలగించడం కోసం మహిళా ఉపాధ్యాయుల్ని నియమించాలి అని పేర్కొన్నాడు. అండ్ నెక్స్ట్, మైక్రో ప్లానింగ్ను అమలు చేయాలి, సూక్ష్మ ప్రణాళికను అమలు చేయాలి అని ఈయన పేర్కొన్నాడు.
పాఠశాలలు లేని ఆవాసాలలో, ఎక్కడైతే పాఠశాలలు అనేవి ఉండవో అలాంటి ప్రాంతంలో శిక్షా కార్మిని నియమించి ఆ ప్రాంతాలలో విద్యా సౌకర్యాలు కల్పించాలి అని రామ్మూర్తి కమిటీ పేర్కొనడం అయితే జరిగింది. సో శిక్షా కార్మిని పాఠశాలలు లేని ఆవాసాలలో విద్యా సౌకర్యాలు అందే విధంగా విద్యా సౌకర్యాలు కల్పించాలి అని ఈయన పేర్కొనడం జరిగింది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.
అన్ని మతాలలోని నైతిక విలువలు విశ్వవిద్యాలయాలలో బోధించాలి. నైతిక విలువలను విశ్వవిద్యాలయాలలో బోధించాలి. ఎందుకు అంటే కులతత్వం, మతతత్వం, ప్రాంతీయ తత్వం అనేది పెరిగిపోయింది. సో అవి నివారించాలంటే అందరికీ అన్ని నైతిక విలువలు విశ్వవిద్యాలయ స్థాయిలో బోధించాలి అని పేర్కొన్నాడు. అండ్ నెక్స్ట్, ఉన్నత విద్యాలయాలకు స్వయం పోషక కళాశాలలుగా మార్చాలి. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వారికి స్కాలర్షిప్లు మంజూరీ చేయాలి అని పేర్కొన్నాడు. సో ఇవన్నీ కూడా రామ్మూర్తి అధ్యక్షతన పేర్కొనడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని ఏం గుర్తుంచుకోవాలంటే, మెయిన్గా ఈయన గవర్నమెంట్కి, అంటే ఆనాటి గవర్నమెంట్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఉన్న రాజీవ్ గాంధీ ప్రభుత్వానికి కొన్ని వ్యతిరేకంగా తన నివేదికలో పేర్కొనడం జరిగింది.
అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానం విద్యను పెట్టుబడిగా గుర్తిస్తున్నాము అని చెప్పారు కదా. సో ఈయన ఏం చెప్పాడు? విద్యను పెట్టుబడిగా గుర్తించకూడదు అని ఈయన చెప్పాడు. అండ్ అలాగే విద్య నియత, అనియత, సాంకేతిక విద్య అనేవి వేరు చేసి చూడకూడదు అనేవి, ఇలాంటివి గవర్నమెంట్కి ఆపోజిట్లో కొన్ని చెప్పేసరికి ఈయన యొక్క కమిటీ స్థానంలో మరో కమిటీని నియమించడం అయితే జరిగింది. సో ఇది గుర్తుంచుకోవాలి, ఓకేనా? అంతే అండి ఇందులో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.